అనేది, దారుణంగా చంపబడటం అనేది. రామారావు గారు మన ప్రాంతంలోనే కాక రాష్ట్ర స్థాయిలో కూడా రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి అనుభవశాలి. అక్కడ రాష్ట్ర ఉద్యమంలో కానీ, ఇక్కడ జిల్లా ఉద్యమంలో కానీ, డివిజన్లో మొదట నేను డివిజన్ పార్టీ సెక్రటరీ అయిన తర్వాత రామారావు గారు కూడా అదే స్థానంలో డివిజన్ పార్టీ సెక్రటరీగా పనిచేశాడు. ఆయన పనిచేసిన కాలంలో ఇక్కడ కానీ ఎక్కడ కూడా వెంట్రుకు వాసంత మచ్చలేని ఒక్క ఆరోపణ కూడా లేకుండా నిజాయితీగా పనిచేసినటువంటి నాయకుడు రామారావు గారు. ఆ విధంగా అజాతశత్రుగా ఉన్నటువంటి నాయకుడు మరి చనిపోవడానికి, దారుణంగా చంపబడడానికి కారణాలు ఏమిటి అని పరిశీలిస్తే పూర్తిగా ఇది రాజకీయ హత్య. రాజకీయంగా ఎర్రజెండా ఎదగడం ఇష్టం లేనటువంటి దుర్మార్గులు ఒక నాయకుడిని చంపడం ద్వారా ఎర్రజెండాని అదుపు చేయాలని, కట్టడి చేయాలని ఈ దారుణాన్ని ఒడిగట్టారు. కానీ ఒకటి మాత్రం ఈ సభలో నేను చెప్పదలుచుకున్నాను, రామారావు గారు చంపబడటం అనేది ఎర్రజెండా చరిత్రలో ఇది కొత్త కాదు. ఇలాంటివి డివిజన్లో కానీ, ఖమ్మం జిల్లాలో కానీ, లేక మొత్తం రాష్ట్రంలో, ప్రపంచంలో ఎంతోమంది ఎర్రజెండా ఎదుగుదలని చూడలేక, ఓరవలేక దాన్ని నాశనం చేయాలని, కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని అణిచివేయాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద నాయకుల దాకా, ప్రపంచ ఆధిపత్యం సాధించాలని కోరుకున్న హిట్లర్ లాంటి మహానియంతల దాకా కమ్యూనిస్టుల్ని ఎర్రజెండా నాశనం చేయాలని ప్రయత్నం చేసిన చరిత్ర ఉంది. కానీ ఆ చరిత్ర పరిశీలిస్తే కమ్యూనిస్ట్ నాయకులు కొంతమందిని చంపబడవచ్చు, కమ్యూనిస్ట్ ఉద్యమం అక్కడక్కడ కొద్దిగా బలహీనపడ్డట్టుగా కనపడవచ్చు. కానీ అంతిమంగా ఎర్రజెండా జోలికి వచ్చిన ప్రతి ఒక్కడు మట్టిలో కలిసిపోయాడు. ఆ రకమైనటువంటి చరిత్ర మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎర్రజెండా నాశనం చేయాలనుకున్న మహామహా నాయకులే మట్టిలో కలిసినటువంటి చరిత్రలో రామారావు గారు జోలికి వచ్చిన వాళ్ళు బాగుపడతారని కానీ, వాళ్ళు భవిష్యత్తు రాజకీయాల్లో ఉంటారని కానీ, వాళ్ళు క్షేమంగా ఉంటారని కానీ చెప్పడానికి లేదు. ఇందాకే చెప్పినట్టుగా ప్రజలు తప్పకుండా శిక్షిస్తారు. ఆ రకమైనటువంటి వైఖరితో మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంటుందని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను. కమ్యూనిస్ట్ ఉద్యమం తాత్కాలికంగా ఇప్పుడు బలహీనంగా కనపడవచ్చు, కానీ ఈ రోజున కమ్యూనిస్ట్ ఉద్యమం తప్ప ఈ దేశానికి, ప్రపంచానికి మరొక భవిష్యత్తు లేదు. పెట్టుబడిదారు విధానం నాశనం అవుతోంది, సంక్షోభాల పాలవుతోంది. ప్రజలకు వచ్చిన ఏ ఒక్క సమస్యని పరిష్కరించే సైద్ధాంతిక స్పష్టత కానీ, విధానపరమైన ఆలోచన కానీ మిగతా పార్టీలకు లేదు, మిగతా సిద్ధాంతాలకు లేదు.
అట్లాంటి స్పష్టత కేవలం ఎర్ర జెండాకు, మార్క్సిజం లెనినిజంకు మాత్రమే ఉంది. తాత్కాలికంగా కొన్ని భ్రమలతోటో, పాలకులు చెప్పే కొన్ని ఆశలతోటో ప్రజలు తప్పుదారి పట్టవచ్చు, కానీ దానికి నిరుత్సాహపడాల్సిన పని లేదు. ఇవాళ ప్రపంచంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు కానీ, లేక భారతదేశంలో మోడీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నియంతృత్వం, మతోన్మాదం, అది ప్రస్తుతం ప్రజలకి ఏవగింపుకు గురవుతున్నటువంటి పరిస్థితి కానీ చూస్తే తప్పకుండా అట్లాంటి భవిష్యత్తు ఎర్రజెండా పార్టీకి ఉన్నది. ఆ విశ్వాసంతో మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మనం వెంటనే ఫ్యూనరల్ కార్య అంత్యక్రియల కార్యక్రమం పూర్తి చేయాల్సిన సందర్భం. మనం మళ్ళీ సంస్మరణ సభ పెట్టుకుంటాం. అప్పుడు గంటల కొద్ది వివరాలన్నీ రామారావు గారి గురించి, ఎర్రజెండా సిద్ధాంతాల గురించి, మన భవిష్యత్తు గురించి వివరంగా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువ మంది నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు సుదీర్ఘ ప్రసంగాలు చేస్తే మనకు అసలు కార్యక్రమం వెనకబడిపోతుంది. ప్రజలు చాలా మధ్యాహ్నం నుంచి పొద్దుటి నుంచి కూడా ఎదురు చూస్తున్న సందర్భం ఉంది. కాబట్టి రామారావు గారి పట్ల అభిమానంతో ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, రామారావు గారు చనిపోయినంత మాత్రంలో ఆయన ఎక్కడికి వెళ్ళడు. ప్రజా ఉద్యమాల కోసం, ప్రజల కోసం పనిచేసిన నాయకులందరూ చనిపోయినా సరే ప్రజల్లోనే ఉంటారు. ప్రజల్లోనే ఉన్నట్టు కనపడిన దొంగ నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళు ప్రజల్లో ఉన్నా జీవించున్నా సరే వాళ్ళు చచ్చిన వాళ్ళతో సమానం. అందుకే అందుకే మనం అంటాం అమరజీవులు అంటాం. అమరజీవులు అంటే వాళ్ళు చనిపోయినా సరే జీవించే ఉంటారని అర్థం. ఆ రకంగా ప్రతి ఒక్కళ్ళు రామారావు గారు మనలోనే ఉన్నాడు, మన మనసులోనే ఉన్నాడని భావించాలి. ఆయన ఆధ్వర్యంలోనే ఈ ఉద్యమం ముందుకు సాగుతుందని విశ్వాసంతో ముందుకు సాగాలి. ఇందాకే మిత్రులు చెప్పినట్టుగా ఈ జెండాని నాశనం చేయాలని కలలు కన్నటువంటి ఈ గ్రామ నాయకులు కావచ్చు, ఇంకెవరైనా వెనుకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఆశలు నెరవేరకూడదు. ఖచ్చితంగా పాకర్లపాడు అంటే ఎర్ర జెండా కంచు కోటగా ముందుకు సాగుతుంది అన్న విశ్వాసాన్ని మీరందరూ కూడా ఆ పట్టుదలతో ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ, రామారావు గారు నాకు కూడా చాలా సన్నిహితంగా ఉండేవాడు, నీ అంటే బాగా ఇష్టపడేవాడు. ఆయన ఆయన మృదు స్వభావము, ఆయన వ్యవహరించే తీరు కానీ, మాట్లాడే తీరు కానీ, మంచితనం కానీ నన్ను ఎంతో ఆకర్షించినాయి. అట్లాంటి మంచి నాయకుడిని కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం. మా ఇంట్లో సొంత మనిషిలాగా భావించేవాడిని. అట్లాంటి నాయకుడు చనిపోవడం వ్యక్తిగతంగా నాకు కూడా చాలా బాధాకరమైన విషయం. కాబట్టి రామారావు గారికి నా తరఫున, పార్టీ తరఫున హృదయపూర్వకంగా విప్లవ జోహార్ తెలియజేస్తూ, వారి భార్యా పిల్లలు చాలా బాధలో ఉన్నారు. వారి కష్టం నుంచి బయటపడేదానికోసం గుండె నిబ్బరం వహించాలని, తగిన సమయంలో తగిన విషయాలు మన ముందుకు తీసుకుపోవచ్చు అని చెప్పి వారికి చెప్తూ, వారి కుటుంబ సభ్యులందరికీ సంతాపాన్ని తెలియజేస్తూ సెలవు ప్రజలారా, నమస్కారం. జోహార్ కామ్రేడ్ రామారావు గారు.
హలో హలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు ఉదయం అత్యంత విషాదకరమైనటువంటి వార్త, ఉదయం లేయటంతో ఒక దిగ్భ్రాంతి కలిగించేటువంటి వార్త వినాల్సి వచ్చింది. అత్యంత దుర్మార్గంగా, కిరాతకంగా, దారుణంగా కామ్రేడ్ రామారావుని హత్య చేయటాన్ని సిపిఎం ఆంధ్రప్రదేశ్ కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నది. ఇక్కడ పార్టీకి, ప్రజలకు మా సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని, మద్దతుని ప్రకటిస్తున్నాము. మన నాయకులు చెప్పినట్లుగా ఈ రోజు రామారావుని చంపటం ద్వారా ఈ ఊళ్ళో ఎర్ర జెండా లేకుండా చేస్తామని మీరు అనుకుంటే మీరు సమాధి చేసినట్టే. మీకు మిమ్మల్ని సమాధి చేయటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రాజకీయంగా మిమ్మల్ని సమాధి చేస్తారు. ఇలాంటి హత్య రాజకీయాలు కానీ ఇలాగే కొనసాగిస్తే అని చెప్పని మేము హెచ్చరించదలుచుకున్నాం. ఇది ముమ్మాటికి రాజకీయ హత్యే. నాకు తెలుసు, ఇరవై ఐదు సంవత్సరాలుగా, ముప్పై సంవత్సరాలుగా రామారావు నాకు తెలుసు. నేను ఈ రాష్ట్ర రాజ్య రైతు సంఘం కార్యదర్శిగా ఉన్నప్పుడు ఈ జిల్లా రైతు సంఘానికి నాయకత్వం వహించాడు. నా తర్వాత ఇక్కడ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాడు. పాతిక ముప్పై సంవత్సరాల క్రితం ఈ గ్రామంలోనే నేను డివైఎఫ్ఐ కార్యదర్శిగా ఉన్నప్పుడు పది రోజుల పాటు మేము యూత్ క్యాంప్ పెట్టాము. ఆ రోజు ఈ గ్రామంలో ఆయనకున్నటువంటి గుర్తింపు, గౌరవము, ఈ పార్టీకి ఉన్నటువంటి ప్రతిష్టని ఆ రోజు మేము ప్రత్యక్షంగా చూసాము. పది రోజులు ప్రజల్లో కలిసి.